Welcome to BN9 news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. ఇంకొద్ది రోజుల్లో టి.ఆర్.ఎస్ ఖాళీ అంటూ ఏనుగు రవీందర్ రెడ్డి తెలిపారు. నిజామాబాద్ జిల్లా రుద్రూర్ మండల కేంద్రంలో ఈరోజు బాన్సువాడ ఇన్ఛార్జి ఏనుగు రవీందర్ రెడ్డి ఆధ్వర్యంలో టి.ఆర్.ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి సుమారు 700 మంది నుండి 800 మంది వరకు కాంగ్రెస్ పార్టీలో చేరికలు జరిగాయి. ఏనుగు రవీందర్ రెడ్డి మాట్లాడుతూ ఎమ్మెల్యే ఎలక్షన్లు అయిపోగానే ఏనుగు రవీందర్ రెడ్డి ఎల్లారెడ్డి వెళ్ళిపోతాడని అన్నారు. ఏనుగు రవీందర్ రెడ్డి వెళ్ళిపోవడానికి రాలేదు, ఓడిపోయినా అన్ని గ్రామాలు చక్కబెట్టే పనిలో ఉంటానని తెలిపారు. ఎన్నికల సమయంలో కొద్ది రోజులు గడువు ఉండడం వల్ల పోచారం శ్రీనివాసరెడ్డి నెగ్గాడని, లేనిచో 3 నెలల ముందు నుంచి ప్రచారం చేసి పోచారం శ్రీనివాసరెడ్డిని చిత్తు చిత్తుగా ఓడించేవాడినని సవాల్ విసిరాడు. కాంగ్రెస్ పార్టీలోకి ఈరోజు వర్ని, రుద్రూర్, కోటగిరి, పోతంగల్ మండలాల నుండి టి.ఆర్.ఎస్ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున రుద్రూర్ శశిరేఖ గార్డెన్లో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమ్మేళన సభలో కాంగ్రెస్ పార్టీలో పెద్ద ఎత్తున చేరికలు జరిగాయి.
అట్టుగానే మిమ్మల్ని పక్కకు పెట్టేసి వచ్చిన వాళ్ళని కొత్త వాళ్ళని తీసుకుంటే పాత వాళ్ళందరూ ఖాళీ అయిపోతారు. కార్యకర్తలను సైనికులుగా తయారు చేసి రేపు రాబో రోజుల్లో సర్పంచులు అన్ని గెలిపించుకుంటట్టు ఒక్కటి మాత్రం చెప్పదలుచుకున్నా, గట్టిగా కష్టపడి పనిచేస్తున్న కార్యకర్తలు మీరు మనస్ఫూర్తిగా ఆ గ్రామాన్ని అభివృద్ధి కార్యక్రమంలో కానీ సంక్షేమ కార్యక్రమంలో కానీ తూచా తప్పకుండా పనిచేయడానికి ముందుకు నడుస్తామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. పోచారం శ్రీనివాసరెడ్డి పక్కకు ఉన్నాడు. పోచారం శ్రీనివాసరెడ్డి ఈ వేదిక ద్వారా అడుగుతా ఉన్నా, ఫస్ట్ నీ కొడుకులకు సంస్కారం నేర్పి, మర్యాద ఎట్లా చేయాలో నేర్పి, ఎవరితో పెద్దవాళ్ళతో ఎట్లుండాలో నేర్పి. అది కాకుండా అడ్డగోలుగా మాట్లాడుకుంటా మాట్లాడుతుంటే నువ్వు అదే వేదిక మీద ఉండి సమర్థిస్తున్నావు అంటే నీ కొడుకులు ఎట్లా పెంచినావో ఆలోచించుకోవాలని చెప్పి సందర్భం మనవి చేస్తా ఉన్నాం.
రుద్రూర్ సీనియర్ నాయకులు
ఈరోజు తమ్ముడు ఒక 15 నిమిషాల తర్వాత స్థానిక నాయకులు పెద్దలు రవీందర్ రెడ్డి గారు మీ అందరికి కండువాలు కప్పుతారు. మీరు కొంచెం కూర్చోండి. ఏ బాబు, బాల్కొండ నియోజకవర్గంలో రుద్రూరు మండల కేంద్రంలో ఏర్పాటు చేసినటువంటి అదేవిధంగా రవీందర్ రెడ్డి గారు, అదేవిధంగా పిసిసి ఉపాధ్యక్షులు పెద్దలు ధార్మిక.